ఏపీ మంత్రివర్గం సమావేశం కొనసాగుతుంది. ఈ సందర్భంగా పలు కీలక నిర్ణయాలకు ఆమోద ముద్ర వేసింది. సాగునీటి సంఘాల ఎన్నికలకు కేబినెట్ ఆమోదం వేసింది. సెబ్ రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేసిన కేబినెట్ కొత్తగా రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు రేషన్ షాపుల ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. ఎక్సైజ్ శాఖ పునర్వ్యవస్థీకరణకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అదేవిధంగా వివి వివాదాల్లో ఉన్న భూముల రిజిస్ట్రేషన్ నిలిపివేతకు కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఏపీ మంత్రివర్గం సమావేశం కొనసాగుతుంది. ఈ సందర్భంగా పలు కీలక నిర్ణయాలకు ఆమోద ముద్ర వేసింది. సాగునీటి సంఘాల ఎన్నికలకు కేబినెట్ ఆమోదం వేసింది. సెబ్ రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేసిన కేబినెట్ కొత్తగా రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు రేషన్ షాపుల ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. ఎక్సైజ్ శాఖ పునర్వ్యవస్థీకరణకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అదేవిధంగా వివాదాల్లో ఉన్న భూముల రిజిస్ట్రేషన్ నిలిపివేతకు కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
లక్ష్మి, ఈ రోజు కొద్దిసేపటి క్రితమే ఏపీకి సంబంధించినటువంటి కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. ఈ సమావేశంలో పలు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఈ కేబినెట్ రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిదిలో పేపర్లెస్ గా ఈ కేబినెట్ ను నిర్వహించింది టీడీపీ. ఇప్పుడు మళ్ళీ పేపర్లెస్ గా ఈ కేబినెట్ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. అజెండాకు సంబంధించి పూర్తిగా నోట్స్ వరకు కూడా అన్ని కూడా ఆన్లైన్ ద్వారానే మంత్రులకు అందజేసింది ఏపీ ప్రభుత్వం. ఇప్పుడు ఈ కేబినెట్ నిర్వహణకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా మంత్రులకు వ్యక్తిగత కార్యదర్శులకు కూడా శిక్షణ ఇప్పించింది ప్రభుత్వం. ఈ కేబినెట్ వల్ల ఉపయోగాలను గురించి వారికి వివరించడం, జీఏడీ పొలిటికల్ సెక్రటరీ అధికారులందరూ కూడా ఈ ఈ కేబినెట్ కి సంబంధించినటువంటి అంశాలపైన చర్చ చర్చించినటువంటి సిచ్యువేషన్ ఉంది. గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రివర్స్ టెండరింగ్ కి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ రివర్స్ టెండరింగ్ కి సంబంధించి అమల్లో ఉన్నటువంటి టెండరింగ్ పద్ధతిని పునరుద్ధరణ స్థానంలో రివర్స్ టెండరింగ్ స్థానంలో సాంప్రదాయ టెండరింగ్ పద్ధతిని పునరుద్ధరణకు సంబంధించినటువంటి అంశాలను కీలకంగా తీసుకున్నారు. ఇక సాగునీటి సంఘాలకు సంబంధించి ఎన్నికలకు సంబంధించి కేబినెట్ ఆమోద ముద్ర వేసే అవకాశం కనిపిస్తుంది. ఇక పోలవరంకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా పాత గుత్తేదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా బిల్లులకి సంబంధించి పన్నెండు పన్నెండు వేల కోట్లకు సంబంధించినటువంటి రూపాయలు పెండింగ్ సంబంధించినటువంటి అంశాలను కూడా ఇచ్చేటువంటి అవకాశం. అదేవిధంగా వికసిత ఆంధ్రప్రదేశ్ లో విజన్ డాక్యుమెంట్ పైన కేబినెట్ లో చర్చించడం, పన్నెండు అంశాలకు సంబంధించినటువంటి ప్రతిపాదనల పైన వికసిత కేబినెట్ కి సంబంధించినటువంటి డాక్యుమెంట్ డాక్యుమెంట్ కి సంబంధించి రూపకల్పనకు సంబంధించి మంత్రుల సలహాలు కూడా కేబినెట్ లో కోరే అవకాశం కనిపిస్తుంది. ఇక విజన్ డాక్యుమెంట్ పైన కూడా కసరత్తు చేసేటువంటి సిచ్యువేషన్ మనకి కనిపిస్తుంది. దీంతో పాటు రద్దు చేసినటువంటి ఎక్సైజ్ శాఖలు విలీనం చేయాలన్నటువంటి ఏదైతే సెబ్ ఏదైతుందో దాన్ని సభ్యులు విలీనం చేసేటువంటి ప్రక్రియ కూడా చర్చ జరుగుతుంది. ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి పునర్ పునర్వ్యవస్థీకరణకు కేబినెట్ కూడా నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. మరి కాసేపట్లోనే వీటన్నిటిపైన కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. వరలక్ష్మి, నరేగాకు సంబంధించినటువంటి పనులకు ఆమోదం కూడా తెలిపేటువంటి అవకాశం. ఇప్పటికే గ్రామ సభలు నిర్వహించినటువంటి ప్రభుత్వం నరేగాకు సంబంధించినటువంటి నిధులకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా చర్చించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక రెవెన్యూ సదస్సులకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా కేబినెట్ చర్చించి ఫైనల్ గా ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. Varalakshmi.
Right right Harish, thank you. A P మంత్రివర్గం సమావేశం కొనసాగుతుంది. ఈ సందర్భంగా పలు కీలక నిర్ణయాలకు ఆమోద ముద్ర వేసింది. సాగునీటి సంఘాల ఎన్నికలకు కేబినెట్ ఆమోదం వేసింది. సెబ్ రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేసిన కేబినెట్ కొత్తగా రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు రేషన్ షాపుల ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. ఎక్సైజ్ శాఖ పునర్వ్యవస్థీకరణకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అదేవిధంగా వివాదాల్లో ఉన్న భూముల రిజిస్ట్రేషన్ నిలిపివేతకు కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఏపీ మంత్రివర్గం సమావేశం కొనసాగుతుంది. ఈ సందర్భంగా పలు కీలక నిర్ణయాలకు ఆమోదముద్ర వేసింది. సాగునీటి సంఘాల ఎన్నికలకు కేబినెట్ ఆమోదం వేసింది. సెబ్ రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేసిన కేబినెట్ కొత్తగా రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు రేషన్ షాపుల ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. ఎక్సైజ్ శాఖ పునర్వ్యవస్థీకరణకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అదేవిధంగా వివాదాల్లో ఉన్న భూముల రిజిస్ట్రేషన్ నిలిపివేతకు కేబినెట్ నిర్ణయం తీసుకుంది.